రైట్, ఓకే, ఒక్కసారి మళ్ళీ వస్తాను సార్. ప్రభాకర్ రెడ్డి గారు, తెలంగాణకు సంబంధించి కూడా కాస్త మనం ఒకసారి చూద్దాం. అంటే ఇప్పుడు బీహార్ గురించి ఈ పొత్తులో అంటే చాలామంది ఎక్స్పెక్ట్ చేసింది మహారాష్ట్ర, జార్ఖండ్, ఈ రాష్ట్రాల గురించి, ఎన్నికలు రాబోతున్న రాష్ట్రాల గురించి మాట్లాడతారు అనుకున్నారు, హర్యానా గురించి.
హర్యానా.
బట్ ఈ పొత్తులో ఉన్న రెండు రాష్ట్రాలు జేడీయూ, టీడీపీ ఉన్నాయి కాబట్టి ఏపీకి ఇది, బీహార్కి ఏదో కొంత చెప్పారు. కానీ తెలంగాణ మొన్న చాలా ప్రామిసింగ్ స్టేటు, కొత్తగా డెవలప్ బాగా డెవలప్ అవుతున్న స్టేటు. చాలా లిస్టులు ముఖ్యమంత్రి గారు అయితే నాలుగైదు దఫాలుగా తిరిగి అన్ని కోచ్ ఫ్యాక్టరీ దగ్గర నుంచి మొత్తం అన్ని పెట్టుకుంటూ వచ్చారు. ఈ పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా అడిగారు. చాలా ఏది కూడా మరి ఇంకా డీటెయిల్ బడ్జెట్లో ఉందో కానీ ప్రస్తావన అయితే ఒక్కసారి కూడా ఆర్థిక మంత్రి నోటి నుంచి తెలంగాణ అన్న మాట రాలా. ఎలా
లేదు, అది యాక్చువల్గా రెండు రకాలు ఉంది ఇక్కడ. ఒకటేమో ఇక్కడ ఉండేది కాంగ్రెస్ ప్రభుత్వం, బీజేపీ వాళ్ళు చెప్పులేసుకొని ఉన్నారు మేము అదే.
ఈ ఎనిమిది మందిని గెలిపించారు ఇక్కడ కూడా.
సో వాళ్ళు నెక్స్ట్ టైం మేము వస్తున్నామని చెప్పుకుంటున్నారు.
అవును అవును,
దానికి రావాలి అంటే సబ్స్టాన్షియల్గా తెలంగాణ చేయాలి.
ఏది చేస్తే కదా కనీసం.
కానీ మనకు ఈ ఆంధ్రాకి చెప్పినట్టు బీహార్ చెప్పినట్టు మన పేర్లు వినపడలే తెలంగాణ గురించి.
అవును, budget
కానీ ఇంకా ఒకవేళ అది పక్కన పెడితే మనకు ఒకటే నాకు వినింది, Hyderabad Bengaluru industrial corridor develop చేస్తాము, హైదరాబాద్ బెంగళూరుకి మధ్యలో ఓర్వకల్లు కర్నూలు దగ్గర దాని ఏదో అటాచ్ చేసి చేస్తామన్నారు,
ఓర్వకల్లో. అవును, అదేదో నేషనల్ వైడ్గా ఒక పన్నెండు నోట్స్ ఐడెంటిఫై చేశారు, దానిలో ఒకటి అక్కడ అంతే.
అది ఒకటి పేరు చెప్తున్నారు. అంతకు మించి తెలంగాణ పేరు ఎక్కడ కనపడడం లేదు. బట్ మనం మన చీఫ్ మినిస్టర్ గారు వెళ్ళి వీళ్ళు విష్లిస్ట్ విష్లిస్ట్ అంటారు, వాళ్ళు మాకు ఇవన్నీ ఇవ్వండి అని అట్లీస్ట్ పది అడిగితే రెండన్నా ఇవ్వరా అనేది మామూలుగా సాధారణంగా జరుగుతూ ఉంటుంది.
అవును అవును అవును
సో వీళ్ళు ఇచ్చిన లిస్టులో డీటెయిల్డ్ బడ్జెట్లో ఏమన్నా ఉంటుందా? ఇంకోటి ఏముంటుందంటే పేరు చెప్పకపోయినా కూడా కొన్ని ప్రాజెక్ట్స్లో తెలంగాణ మన ప్రజెన్స్ ఉండొచ్చు.
అవును అవును
ఇప్పుడు రోడ్డు ప్రాజెక్ట్స్ కానీ రైలు ప్రా ప్రాజెక్ట్స్ కానీ ఉంటే అవి if they go through Telangana
అంతే, మన తెలంగాణ నుంచి వెళ్తుంటే దానిలో మన ముక్క మనకు వస్తుంది అనుకోవాలి అంతే,
మన రోడ్ మనకు వస్తుంది అట్లా అన్నమాట. అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే మనకి రీజనల్ రింగ్ రోడ్ మన మన గవర్నమెంట్ తెలంగాణ గవర్నమెంట్ ప్రపోజలు ఎంత వీలైతే అంత తొందరగా రీజనల్ రింగ్ రోడ్ తెచ్చుకోవాలి.
అవును, ప్రపోజ్ చేశారు,
అది ఇప్పుడు హైదరాబాద్కి ఎగ్జిస్టింగ్ అవుటర్ రింగ్ రోడ్ ఎంత బాగా ఉపయోగపడుతుందో, గొప్ప సక్సెస్ అది.
సక్సెస్. అవును అవును అవును
అది మా మా it's a model now.
అవును,
భారతదేశంలో ఏ సిటీకి లేదు.
లేదు. అవును
దాని కారణం వల్లనే ఈరోజు ర్యాపిడ్ ఎక్స్పాన్షన్ హైదరాబాద్లో హౌసింగ్ కానీ ఆఫీస్ స్పేస్ కానీ ఇలా జరుగుతుందంటే రియల్ ఎస్టేట్ పర్టికులర్గా డెఫినెట్గా రింగ్ రోడ్డుకే ప్రాధాన్యత ఇవ్వాలి.
అవును, వస్తుంది. అవును, కరెక్ట్.
కాబట్టి రీజనల్ రింగ్ రోడ్డు వస్తే ఇంకా బాగుంటుంది, ఇంకా మనం హైదరాబాద్ని డెవలప్ చేసుకోవచ్చు. ఎందుకంటే sixty percent of Telangana in revenue is generated from Hyderabad.
Comes from Hyderabad. అవును అవును,
Only forty percent from the rest of the state.
అవును.
కాబట్టి హైదరాబాద్ని ఎంత వీలైతే అంత అభివృద్ధి చేసుకొని ఎంప్లాయ్మెంట్ తెచ్చుకోవడం కానీ, ఎడ్యుకేషన్ సంబంధం కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధం కానీ, ఇంకోటి హెల్త్ టూరిజం అంటున్నారు.
ఓకే. అవును.
హైదరాబాద్కి already we are we have very good name.
Hub కదా. అవును.
మన దగ్గర ఉండే హాస్పిటల్స్ కానీ, మన దగ్గర ఉండేటివి మన ఇండియాలోనే కాదు ఇతర దేశాల నుంచి కూడా హైదరాబాద్కి వస్తున్నారు హాస్పిటల్స్.
అవును. అవును.
అది దాన్ని ఇంకా బాగా ఇంప్రూవ్ చేసుకున్నాం అనుకోండి, మనకు హెల్త్ టూరిజం అంటారు, అది ఉపయోగపడవచ్చు.
ఓకే.
అట్లా ఎక్కడ అవకాశం ఉందో అక్కడ ఆయా తెలంగాణకి ఉపయోగపడేటట్లు ఈ బడ్జెట్లో.
అంటే ముఖ్యమంత్రి గారు ఇంకా రెండు మూడు కూడా అంటే కీలకంగా ఒకటి ఎప్పటి నుంచో మనం వింటున్న రీజనల్ రింగ్ రోడ్ ఆయన పెట్టారు, నేషనల్ హైవేస్ కింద దాన్ని ఇచ్చేసుకోమని.
ఎస్,
ఇంకొక ఐదు ఆల్రెడీ వెహికల్ ఫ్లో ఎక్కువ ఉన్న వాటిని నేషనల్ హైవేస్ అని చెప్పారు. ఇది కాకుండా ఈ మూసీకి సంబంధించి కూడా చాలా డిఫరెంట్ ప్రపోజల్ ఆయన తీసుకొచ్చారు. దాదాపు లక్షన్నర కోట్లు, చాలా ఎక్కువ budget లాంగ్ టర్మ్లో, మరి అది ఎలా చేస్తారో తెలియదు కానీ దానికి ఈ నదుల పరి దీని కింద కనీసం ఒక పదివేల కోట్లనే శాంక్షన్ చేయమని కూడా ముఖ్యమంత్రి గారు అడిగారు.
అవును,
మరి వాటి గురించి ఎక్కడా కూడా ఏం ప్రస్తావన ఉన్నట్టుగా మనకు కనపట్ల.
అది యాక్చువల్గా మూ మూసి ఇప్పటికి కూడా ఇన్ఫెంట్ స్టేజ్లో ఉంది నా అనుమానం.
అవును.
ఎందుకంటే సీఎం గారికి ఏ విధమైన ఆలోచన ఉంది, ఆయన ఓన్లీ కంపేర్ చేస్తున్నారు థేమ్స్ రివర్ లండన్కి ఎట్లో, అట్లాగే చాలా ఉన్నాయి సిటీస్కి, మన సైన్ సైన్ రివర్ ప్యారిస్కి ఉంది, అట్లాగే దుబాయ్ అనేది మన రకరకాల అన్ని సిటీస్కి నది ఒడ్డునే ఉంటాయి.
అవును. అవును. రైన్ రివర్ ఉంటుంది అక్కడ మనకి యూరోప్లో. అవును. అవును.
కానీ మనకు విజిబుల్గా కనపడింది ఇలా మనకు మన ఇంగ్లీష్ వాళ్ళ అసోసియేషన్ వల్ల థేమ్స్ రివర్ కనపడుతుంది, మన కిండర్ గార్డెన్ పాటల్లో కూడా ఉంటాయన్నమాట, లండన్ బ్రిడ్జ్ గురించో అట్లాంటివన్నీ.
థేమ్స్. అవును. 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 అవును.
సో ఆ విధంగా మనం చేయాలంటున్నారు కానీ దానికి కాంక్రీట్గా ఏంటి, ఇప్పుడు మనకి నీళ్ళే లేవు.
అవును.
ఇప్పుడు Thames is a perennial river, మూడు వందల అరవై ఐదు రోజులు వాళ్ళకి thanks to their location థేమ్స్లో నీళ్లు ఉన్నాయి.
okay. అవును.
రెండోది ఏం చేశారంటే వాళ్ళు మొదటి నుంచి కూడా ట్రీట్మెంట్ ప్లాంట్స్, ఎందుకంటే ఎనీ అర్బన్ ఏరియా పక్కన వాటర్ బాడీ ఉందంటే స్ట్రైట్గా అఫ్లుయెంట్స్ దాంట్లోకి వెళ్ళిపోతాయి.
అవును. సే నేను కలిపేస్తాను.
అవి ఇండస్ట్రియల్ అఫ్లుయెంట్స్ కానీ డొమెస్టిక్ అఫ్లుయెంట్స్ కానీ వెళ్తాయి.
అవును. అవును. అవును.
That is biggest problem with any water body.
problem. అవును.
ఇప్పుడు మరి మన వాటర్ బాడీ మూసికి కావాల్సినంత ఎంత పరిస్థితిలో ఉందంటే మూసిలో పెరిగిన గడ్డిలో కానీ కూరగాయల్లో కానీ మనం వాడితే అన్యాయం అయిపోతుంది.
అవును. పొరపాటు తింటే అన్యాయం అయిపోతాం. అవును.
ఆ గడ్డి తాగితే పాలు ఇచ్చే పశువులకు కానీ ఆ కూరగాయలు అంత భయంకరమైన
అవును. ప్రధానంగా వాళ్ళు ముఖ్య ముఖ్యమంత్రి గారు అడిగింది కూడా వాటిని నీ శుద్ధి చేసే దాని గురించి ప్రధానంగా మెన్షన్ చేశారు.
అదే. కాబట్టి మీరు కాంప్రహెన్సివ్గా ఒకటేమో నీళ్లు కావాలి.
అవును.
ఇప్పుడు మూసీలో మీరు చూడండి, మనకి ఇక్కడ ఉప్పల్ తర్వాత ఏమన్నా నీళ్ళు ఏమైనా కనపడతాయేమో కానీ ఉప్పల్ వరకు మనకి కూడా ఇక్కడ అత్తాపూర్లో కానీ ఎక్కడ మనకి నీళ్లు కనపడవు.
హిమాయత్ కనపడు కనపడు
ఇప్పుడు
అవును.
అక్కడి నుంచి మనం బయలుదేరినప్పటి నుంచి చూస్తాను, నేను నేను చూస్తాను అక్కడ
వికారాబాద్
సో నీళ్ళు ఒకటి, ట్రీట్మెంట్ ఒకటి, తర్వాత దానికి ప్రిజర్వ్ చేసేటివి అంటే ఏమన్నా dam లాగా కట్టి నీళ్ళు నిలబడడం చేస్తారా ఎట్లా అనేది అది కూడా ఒక అర్థమయ్యేటట్టుగా మనకు కాంప్రహెన్సివ్గా డీటెయిల్డ్ ప్లాన్ తయారు చేసిన రోజున దేనికి ఎంత ఖర్చు అవుతుంది, దేనికి ఎవరు ఇవ్వచ్చు అనేది వస్తాయి.
Okay ఓకే ఓకే okay ఓకే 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 right రైట్ హనుమాన్ చౌదరి గారు, ఇక్కడ తెలంగాణకి సంబంధించి కూడా కొన్ని కీలకమైన అంశాలు మనకి రాష్ట్రానికి సంబంధించి ఎలా పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా ఒకటి ముఖ్యమంత్రి గారు గతం నుంచి అడుగుతున్నారు. అలాగే ఇతర అనేక అంశాలకు సంబంధించి కూడా మరి అవి మనకి డీటెయిల్డ్ బడ్జెట్లో ఉన్నాయా, ఎలా ఉన్నదన్నది మనకి తెలియాల్సి ఉంది. కేవలం మనం వింటున్నది ఒక